మూర్తా మూర్తా నిత్యతృప్తా మునిమానసహంసికా సత్యవ్రతా సత్యరూపా సర్వాంతర్యామినీ సతీ.
మూర్త మూర్తి కలిగినది అనగా రూపము కలిగినది. పంచభూతాత్మకమైన పరమాత్మ స్వరూపమే అమ్మవారు. మిగిలిన అన్నింటినీ ఎలా అయితే చూడగలుగుతున్నామో అలాగే అమ్మవారిని కూడా భౌతిక రూపముగా చూడవచ్చు. కంచిలో కామాక్షి అమ్మవారిని భౌతిక రూపముగా ఈ రోజుకి దర్శించవచ్చు. కాకపోతే అమ్మవారిని గుర్తించగల జ్ఞానం మనకు ఉండాలి, అంతే. మూకపంచశతి రచించిన మూకకవి అమ్మవారిని దర్శించలేదా? అమూర్త పంచభూతాత్మకమైన పరమాత్మ స్వరూపమే అమ్మవారు. పంచభూతాలలో గాలి, ఆకాశం ఇవి రెండూ అదృశ్యమైనవి అనగా అమూర్తి, రూపము లేనివి. భూమి, అగ్ని, నీరు ఇవి మూడు మూర్త, రూపము కలిగినవి అంటే కనిపిస్తాయి. పరబ్రహ్మమైన అమ్మవారు రెండు విభిన్న పాత్రలను కలిగి ఉంది, రూపము లేకుండా మరియు రూపముతో. రూపము లేకుండా స్వయంగా ప్రకాశించే కాంతిగా సాక్షాత్కరించబడుతుంది. పరంజ్యోతి అనే ఎనిమిది వందల ఆరవ నామాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవాలి. మరియు రూపముతో విగ్రహాలు, శ్రీచక్రం మొదలైనవిగా కనిపిస్తుంది. అజాయమానో బహుధా విజాయతే అని పురుష సూక్తంలో కూడా ఇదే విషయం చెప్పబడింది. అంటే పుట్టుక లేనివాడైనా బహువిధాలుగా పుడుతున్నాడు అని ఈ మంత్రార్థం. నిర్వచించగలిగేది, నిర్వచింపలేనిది, ఆశ్రయం కలిగినది, ఆశ్రయం లేనిది, తెలియబడు జ్ఞానము, తెలియబడని జ్ఞానము, సత్యము, అసత్యము ఇలాంటి జంట లక్షణాలు రెండూ చెల్లే తత్వమే ఈ పరబ్రహ్మతత్వం, సర్వాంతర్యామి తత్వం అని తైత్తిరీయోపనిషత్తు వివరణ. నిత్యతృప్త ఎల్లప్పుడూ తృప్తితో ఉండునది. తృప్తి అనేది ఆనందం యొక్క లక్షణం. అమ్మవారు తృప్తి చెందేది కళంకము లేని భక్తికి మాత్రమే. సృష్టిలో అమ్మవారు పొందాలి అనుకునేవి, పొందలేనివి అంటూ ఏమీ ఉండవు. అందుకనే ఆమె నిత్యతృప్త. ఒకసారి సృష్టి చేసి లయం చేసిన తర్వాత అమ్మవారు తృప్తి ఎందుకు చెందదు? మళ్ళీ సృష్టి ఎందుకు చేయడం అంటే రాను రాను పరిపూర్ణమవ్వడం కోసమేనేమో. ఈ ప్రక్రియను అమ్మవారు ఇలా ధారావాహికగా మాటిమాటికి కొనసాగించడం అని సమాధానం చెప్పుకోవలసి వస్తుంది.
ముని మానస హంసిక, మునుల మనస్సులనిడి సరస్సులందు విహరించెడి హంసరూపిణి. నియమనిష్టలతో ఏమీ ఆర్భాటాలు లేకుండా మౌనంగా ధ్యానాదులతో అమ్మవారిని ఉపాసించేవారిని మునులు అంటారు. ఈ మునుల మనస్సులు నిలకడగా ఉండే సరస్సులాగా ఉంటాయి. అటువంటి మునుల మానస సరోవరంలో ఉచ్ఛ్వాస నిశ్వాసలనే రూపంలో ఉండే ఆడహంసలాగా విహరిస్తారు అమ్మవారు. అందుకని అమ్మవారు ముని మానస హంసిక. ఈ నామం వల్ల అమ్మవారిని ఎలా ధ్యానించాలో తెలుసుకోవచ్చు. ఎక్కడ ఉన్నా ఎప్పుడైనా మనసులో అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ ఉండవచ్చు. ఈ విషయం పక్కవారికి తెలియకుండా ఉంటే చాలు. అంటే ఆర్భాటాలు లేకుండా, ప్రచారాలు లేకుండా ఉండాలి. సత్యవ్రత, సత్యమే వ్రతముగా కలిగినది. పరబ్రహ్మకు సంబంధించిన సత్యం, జ్ఞానం, అనంతం ఈ మూడు లక్షణాలలో సత్యం ప్రధానమైనది, ప్రథమమైనది. సత్యసంధ అనే ఆరు వందల తొంభై మూడవ నామం అమ్మవారు సత్యస్వరూపిణి అని తెలియజేస్తుంది. సత్యం అంటే బ్రహ్మం. ఎవరైనా ఒకరు అబద్ధమాడుతున్నప్పుడు కూడా తాను అబద్ధం ఆడుతున్నాననే సత్యం ఆ క్షణంలోనే వారికి తెలియనివ్వడం అమ్మవారి సత్యవ్రతాన్ని తెలియజేస్తుంది. పర పశ్యంతి స్థితులలోని వాక్కులలో అసత్యం ఉండదు. మధ్యమా స్థితిలో మనం ఏదైనా కొంత కక్కుర్తి పడితే అప్పుడు దాని తాలూకు వైఖరిలో అసత్యం వస్తుంది. సత్యమును నిష్టగా కలిగినది అని ఈ నామానికి అర్థం. సత్యరూప, సత్యమే రూపముగా కలిగినది. సత్యం అంటే బ్రహ్మం కాబట్టి సత్యరూప అంటే బ్రహ్మరూప అని అర్థం వస్తుంది. సత్యాన్ని రక్షించునది అని మరో అర్థం వస్తుంది. అమ్మవారు త్రికాలములందు ఉంటుంది. త్రికాలములు అంటే భూత, భవిష్యత్, వర్తమానాలు. అంటే ఆమె శాశ్వతమైనది కాబట్టి సత్యమైనది కాబట్టి ఆమె సత్యరూప అనబడుతోంది. సర్వాంతర్యామిని, సృష్టి అంతా వ్యాపించినది. సమస్త వస్తు, వ్యక్తి, జీవజాలములోనూ అమ్మవారే నిండి ఉన్నది. అలా అన్నింటి నిండా ఉండడమే కాదు, లోపల ఉండి అన్నింటినీ విశ్వ ప్రణాళికానుసారం తిన్నగా నియంత్రిస్తుంది. ప్రతి జీవి హృదయంలో దహరాకాశంలో ఉన్నది. పాలలో దాగి ఉన్న నెయ్యిలాగా సమస్త ప్రాణికోటినందు ఉన్న పరబ్రహ్మ స్వరూపం అమ్మవారు. అందుచేతనే అమ్మవారు సర్వాంతర్యామిని అనబడుతోంది.
సతీ దక్ష ప్రజాపతి కూతురు, శివుని అర్ధాంగి అయిన సతీదేవి. సతీ అంటే ఉండునది అని కూడా అర్థం ఉన్నది. ఈ విశ్వం ఇలా మనం చూస్తున్నట్లుగా సర్వజీవ వస్తుజాలముతో కనబడటానికి మొట్టమొదట్లో ఉండేది, అటుపైన మార్పు చెందేది, ఇలా వివిధ స్థితిలో ఉండేదే సత్. ఈ సత్ యొక్క స్త్రీలింగ పదం సతి. కాబట్టి ప్రతి వస్తు జీవజాలంలో ఉండడం అనే సూత్రంగా ఉన్న అమ్మవారి పేరు సతి. దక్షుని కూతురిగా పుట్టి దక్షాధ్వర్యంలో పతికి జరిగిన నిరాదరణను నిందను భరించలేక యోగాగ్నిలో దేహాన్ని ఆహుతి చేసుకుని మళ్ళీ మేనకా హిమవంతుల బిడ్డగా పుట్టిన పార్వతి పూర్వజన్మనామమే సతి. సౌందర్యలహరి తొంభై ఆరో శ్లోకంలో ఆదిశంకరులు అమ్మను సతి అని సంబోధిస్తారు. ఈ సందర్భంలో సతి అంటే సద్గుణవంతురాలైన భార్య అని అర్థం. ఆదిశంకరులు సతీనామ చరమే అని పిలిచారు. అంటే సద్గుణవంతులైన స్త్రీలలో మొదటిది అని అర్థం.
మూర్తా మూర్తా నిత్యతృప్తా మునిమానసహంసికా సత్యవ్రతా సత్యరూపా సర్వాంతర్యామినీ సతీ.